అవును అడిగిందల్లా ఇమ్మంటావా చిన్నమామ? ఏముండవు పాప. అరేసుకోబోయి పరేసుకుందాము హరి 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 ఒక తగచ్చింది కొండగాలి, అది సరిగా సరిపోతే సరి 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 సరి.
ఏంది ఇంకేం బాబు
బాగుండవు బాబా. బులబుల ఎర్రని బుగ్గలు దాన్న, చెంపకు సారుడు కన్నులు దాన్న, మరిచిపోయావా నువ్వే మారిపోయావా
ఎవరనుకోండావు నేను?
ఏ నీకేం బాగా సరిపోతానే. వాని మా వాని మాటలు నువ్వు నా మీదకి రంపుకొస్తావు నువ్వు గాడిది.
ఏట్రా తక్కువనా?
చూపడాలు మాటలు నువ్వు చెప్పడాలు మాటలు రంపుకొస్తావు నాకు.
లేదు లేదు బాబు, నేను ఎవరో నీకు తెలుసు ఉన్నదా?
ఎవరు నువ్వు?
వీరికేం చిలకర్రా పలకరిస్తాందిరా.
ఎట్లా మా స్వామి ఏంటి
ఎప్పుడో చూసినా వాడదాని ముఖమా? అంతే వెనకాల ఇప్పుడు బాబు
అట్లని మీ వాళ్ళతో అడుగు, మీ వాళ్ళతో అడుగు.
నేను ఎవరో తెలుసు. ఎవర్రా మా వాళ్ళు?
శైలా చెల్లి చెక్కి
బాబు మాట్లాడడానికి పరిహాసం పరిహాసం అనడానికి సమయం కాదు.
ఏమే ఇంకా ఏం వచ్చింది నా బేసినీళ్ళకి, బేసినీళ్ళకి ఇంకా వచ్చింది లేదా?
ఏంది ఇంకా వెనకాల కుప్పలు పెడతా అంటారు.
అయ్యా
అయ్యా వీరికే రొమ్ము చట్టబోతా నిర్భాస్పరకలు మీ ముందు పంచుకుంటాం రా నాయనా.
నీ మొగుని పంపించు, నీ మేనగానికి పంపించు,
వాళ్ళంతా కొట్టుకొని వెళ్ళిపోయారు.
నీ అయిన పోయిన వాళ్ళు పంపించు, నీ దానికి పంపించు. చెప్పుమ్మా.
బాబు నేను ఎవరో తెలిసి ఉన్నదా?
ఎవరు మనము?
చెప్తున్నా బాబు. అందవిందానందముతో సుందరంగే దొరసాని సుందరంగే సుందరంగే సుందరంగే. బాబు
యాల మాటల సార్లు పడిపోయినావు ఓనిస్ అంతా.
ఏడా
ఏంది సేవలు కొరికేసినట్టు అయిపోయినావే.
ఏ నాకెంతమంది బిడ్డలు
అయ్యా
బాబు.
ఏమో నాకేం తెలుసు మా పసి బిడ్డక.
ఉత్తర దేశం ఓలవనవరపట్నము, ఆ ఓలగొండ వెంకట శివరాఘవరెడ్డి భార్య ఎంతసారి నాగమంటారా నన్ను?
ఆహా అబ్బా నువ్వా రాఘుల్ రెడ్డి భార్య?
అవును.
ఏంది వాయిని చూస్తే నేమో ఒట్టి పీనుగున్నట్టున్నాడు రెడ్డి.
ఎవర్రా?
నువ్వు చూస్తే బాగా.
మా రెడ్డి వారు పని ఎక్కువ చేస్తారు,
అయ్యా పని ఎక్కువ చేస్తారా?
సేద్యం సేద్యం పని. మేమేముంది పట్టు మంచాల పని కొనుక్కోంటే పని
నువ్వు చూపించుకో. సరే నువ్వు చూపించుకో.
ఎలా
ఏంది తెరలు కొట్టేస్తాను ఒళ్ళంతా. ఏమమ్మా మాకు తెలియదు అట్లా మాటలు. మెత్తా కొడతా నేను.
బాబు? ఈ దేశపు కనిపించిన వారు ఎవర్రా?
రెడ్డి పిలిపించాడమ్మా.
అయ్యో బాబు,
అయ్యా అయ్యా నువ్వు ఇంక తెల్లారినప్పుడు పొగులు పట్టించు, నా పెళ్ళాం బాల్యంతా ఇంక నేను మళ్ళీ తారాడుకోవాలా.
బాబు ఎక్కడా నా ప్రాణేశ్వరుడు? నా ప్రాణేశ్వరుడు ఎక్కడా?
చూపించల్లా?
నా మనోహరుడు, నా జీవితేశ్వరుడు, నా భర్త గారు ఎక్కడున్నాడు బాబు?
ఒకసారి ఒకసారి చూపించల్లా?
ఒకసారి చూపించు నాయనా,
నేను చూపించనమ్మా,
ఒకసారి రా.
నేను చూపించను.
అయ్యో నా బిడ్డ కాదు, నా లడ్డు కాదు, నా జిలేబీ కాదు.
నేను నా పెళ్ళాం నీ ఏమో నా పెళ్ళాంకే చూపించాను, నీకు ఎట్లా చూపించేదా?
ఆ పాసి మగం నా బట్టని చూపించమంటే ఏంది?
ఏందమ్మా
మా రెడ్డి వారు ఎక్కడున్నారో ఒకసారి చూపించు బాబు.
అట్లనా? పా రెడ్డి అజారముల కొలువు తిన్నాడు కిరా కిరా. అయ్యా ఓ రెడ్డి, ఆయన ఎక్కడ పోయినా ఉడతలు పట్టేవాడు.
ఎక్కడ్రా మా రెడ్డి వారు?
సొల్లంగా దాడు కూర్చో అన్నాడు చూడా.
లేదు బాబు.
బా ఏమానందం ఉండడేమి బాగా.
ఎంత బాగుంటారో నా ప్రాణేశ్వరుడు, ఎంత అందచందంతో ఉన్నాడు చూడు మా రెడ్డి వారు.
గవర్నర్పల్లి మదనపల్లి, గవర్నర్పల్లి మదనపల్లి.
ఏ మేము పనులు చేపిస్తా ఉంటాం కాబట్టి నాలుగు రాజ్యాలు తిరుగుతా ఉంటాం నలుదిక్కులా.
ఆడు పీకేస్తే మళ్ళా సరే పదం పద రా లోపలికి, నీ పానం పెరుగుతా ఉంది, నువ్వు రావు ఏదో నీ.
బాబు తలారి చక్కగా మా రెడ్డి వారికి దండ ప్రమాణకం చేద్దాము నాయన.
అలాగని మా.
దండమండి పదివేలు.
దండమే నా ప్రాణనాథ, అయ్యో నా జీవదే నాథ. దాగి దాగి వాళ్ళరెడ్డి గారికి దండము చేసినది ఎట్లా బెదిరెడ్డి దాని నీకు చాలా పదివేలు.
ఏయ్,
కాదు, ఈ నా బట్టకు మోచరాకు ముందు బేగాలు అతక చేతిలో పెట్టాడు. నువ్వేం చేస్తాండది?
నాకు తెలియదు కదా రకం ఉండేది.
వాడికి మోచరాకు వచ్చి నా నెత్తిన పడి వచ్చా.
ఏం చేయనురా?
నాకేందన్నా చూపించింటేమే
నేను ఆ పొద్దు చెప్తే నీకు బాలగ్రహాలకంతా మేపిస్తా పదరా నా మదనపల్లికి.
బాలకురాలు కాదా? మొన్న శివరాత్రి పండగకు కోండ్లకు పిలిచిపోయింటేమే. నాకేళ్ళమ్మ గిర్రని తిరుగుతుంది తలకాయ.
నీకు మోస కనపడి వస్తాను. నా పొద్దు నీకు చెప్తానే నోరు కొట్టుకుంటాండా, నీళ్ళ కాటికి పోవద్దురా, వయసు వాడి బిడ్డలు దగ్గరికి పోవద్దురా అని.
నీకు దయ్యం పట్టింది, మేము ఎలగొట్టుకుంటేమే.
ఎల్లగొట్టుకుందాం అనుకుంటే ఏమైనా వస్తుంది.
ఏయ్, నీకు వయసు బిడ్డలు చూస్తేనే ఒళ్ళుకి వస్తుందిరా, లేకపోతే రాదు అది.
పిలుచుకోను పోనా అయ్యా, అందుకే నువ్వు రా ఓనాడా.
నేను వచ్చా
పెద్ద ఏనుగు మీద కుందేలు పిల్ల పడినట్టుండమ్మా.
నా.
అదే అమ్మా చెప్తాను.
దాదా ప్రాణేశ్వర, నీ యొక్క పాదములకు పదాల పదివేల వందనములు ప్రాణేశ్వర.
ఆహా బామా, సుఖీ బాబా, చల్లగా ఉండడం మామారం.
మహాభాగ్యము కలుగును ప్రాణేశ్వర.
మహాభాగ్యవంతుడు సరే నాకు.
దాదా ప్రాణేశ్వర, నన్ను పిలిచిన పనులేమండి ప్రాణేశ్వర?
ఆహా ఆహా బామ్మ దొరసాని నాకు.
అదేమి నాదా?
బామ వినువే బంగారి కోమలి బామ దొరసాని నీవు మరియ దొరసాని.
నాద నాద నా ప్రాణనాథ, నాద నా ప్రాణనాథ, నాద ప్రాణేశ్వర, నా ప్రాణనాథ, నాద ప్రాణేశ్వర.
నీవు మరియ దొరసాని.
చెల్లి.